కథ పేరు ఆడబ్రతుకే మధురం. కథా రచయిత కొడవటిగంటి కుటుంబరావు గారు. ఈ కథని రెండు వేల పదిహేను ఒకటి ఒకటిన ప్రచురితం చేశారు. ఆడబ్రతుకే మధురం. తాతయ్య అమ్మమ్మని ఇప్పటికీ కొడతాడు. నాన్న అమ్మని కొడతాడు. అక్కయ్యని బావ కొడతాడు. మగవాళ్ళు ఆడవాళ్ళని కొడతారు, తిడతారు కూడాను. ఆడబ్రతుకే మధురం అని రేడియో పాడుతున్నది. ఎంతో పాపం చేసుకుంటే గాని ఆడవాళ్ళై పుట్టరట అమ్మమ్మ చెప్పింది. అందుకనే మగవాళ్ళు ఆడవాళ్ళని కొడతారు, తిడతారు. మహాపతివ్రతలు కూడా వచ్చే జన్మలో ఆ మొగుడే కావాలని కోరుకుంటారు. ఆడజన్మ వద్దని ఎందుకు కోరరో? ఈ జన్మలో ఆడవాళ్లంతా పుణ్యం చేస్తే వచ్చే జన్మని ప్రపంచంలో ఆడవాళ్లే ఉండరు. ఈ జన్మలో ఆడవాళ్లంతా పుణ్యం చేస్తే వచ్చే జన్మని ప్రపంచంలో ఆడవాళ్లే ఉండరు, అంతా మగవాళ్లే ఉంటారు. అప్పుడు మనమంతా కూడా క్రాపులు పెట్టుకుని, సూట్లు వేసుకుని, సిగరెట్టు కాలుస్తూ తిరగచ్చు. కిందటి జన్మలో చేసుకున్న పాపం విరగడైపోవటానికి ఆడవాళ్లు మగవాళ్ల చేత తన్నులు తిట్లు తినాలి, చాకరీ చెయ్యాలి. నాన్న కూడా ఆఫీస్కి వెళ్ళి చాకరీ చేస్తాడు. అయితే నాన్నకి ఆదివారం సెలవు. అదిగాక ఎప్పుడన్నా ఒంట్లో బాగుండకపోతే నాన్న ఆఫీస్ ఎగ్గొట్టి ఇంట్లో ముసుగు పెట్టుకు పడుకుంటాడు. అమ్మకి ఆదివారాలు లేవు. పని ఎగ్గొట్టడానికి వీల్లేదు. ఎందుకంటే మరి అమ్మకి జీతం లేదుగా. కిష్టమూర్తి గారి పెళ్ళాం మంచి ఆడది కాదు. ఆవిడ్ని మొగుడు కొట్టడు, తిట్టడు. పైగా ముద్దు చేసి పాడు చేస్తున్నాడు. ఆవిడ మొహానికి పౌడర్ వేసుకుంటుంది. మాటి మాటికి సినిమాలకి నాటకాలకి పోతుంది. మీటింగులకు కూడా పోతుంది. వంట చెయ్యడానికి కట్టెలు ఉపయోగించదు. ఆవిడికి కట్టెలంటే మంట. మళ్ళీ వచ్చే జన్మలో కూడా ఆవిడికి కృష్ణమూర్తి గారే మొగుడవుతాడు కామోలు. అయితే ఆవిడకెప్పుడు ఆడజన్మే. ఆవిడ కర్మ. ఆడవాళ్లు చదువుకోరాదు. చదువుకున్నా పెళ్ళైపోగానే మానాలి. కృష్ణమూర్తి గారి పెళ్ళాం పిల్లల తల్లి అయి కూడా మొన్న మొన్నటి దాకా చదువుకుంటూనే ఉంది. ఆవిడ ఇప్పుడు బిఏ పాస్ అయింది. ఆడవాళ్లంతా చదువుకుంటే చెడిపోతారు. అయితే కృష్ణమూర్తి గారి పెళ్ళాం చెడిపోయినట్లు కనిపించదు. ఎప్పుడు అందరినీ నవ్విస్తూ మాట్లాడుతుంది. కానీ నిజంగా చెడిపోయే ఉంటుంది. చిన్న చిన్నపిల్లలకు అవన్నీ తెలియవు. అటువంటి విషయంలో ప్రశ్నలు వెయ్యరాదు.
కొందరు ఆడవాళ్ళు చదువుకోకుండానే చెడిపోతారు. మూల ఇంట్లో హనుమాయమ్మ చెడిపోయిన బాపతే కాని చదువుకోలేదు. చదువుకోకుండా చెడిపోతే అది వాళ్ళ కర్మం. కిష్టమూర్తి గారి పెళ్ళాం పిల్లల్ని కొట్టదు. నిన్ను నీ మొగుడు కొడితే ఏం చేస్తావే అంటే వాళ్ళ వాణి చంపేస్తా అంటుంది. వాణి కూడా వాళ్ళమ్మల్లేనే ఎప్పటికీ ఆడదే అవుతుంది. దాన్ని వాళ్ళమ్మ పాడు చేస్తున్నది. వాణి అప్పుడే ఇంగ్లీష్ చదువుతుంది. సినిమా పాటలు కూడా పాడుతుంది. అయితే ఏం లాభం? పుణ్యమా పురుషార్థమా? పిన్ని కూతురు సుశీల చక్కగా సంస్కృతంలో కుమార సంభవము అవి చదువుతుంది. పాడు ఇంగ్లీషు కాకుండా అది చక్కగా మువ్వగోపాల పదాలు కూడా పాడుతుంది. పాడు సినిమా పాటలంటే దానికి అసహ్యం. ఆడ బ్రతుకే మధురం అని పాడుతున్నది రేడియో. ఆడవాళ్లతో అన్నీ చిక్కులే. అమ్ము ఎడంగా ఉన్నప్పుడు నాన్న చేసే అల్లరి అంతా ఇంతా కాదు. తెగ గొణుక్కుంటాడు. ఆడవాళ్ళకన్నీ బాధలే. పిల్లల్ని కన్నప్పుడు చచ్చినంత పని అవుతుంది. బోలెడు డబ్బు ఖర్చు. ఆడవాళ్లతో అంతా ఖర్చే. ఒక చీర ఖరీదు పెడితే నాలుగు ధోతలొస్తాయి. పిల్లల్ని కని కొంతమంది ఆడవాళ్ళు చచ్చిపోతారు. ముత్తైదు చావటం ఎంతో పుణ్యం. వాళ్ళు మొగళ్ళై పుడతారేమో. వెంకట సుబ్బమ్మ అవ్వగారు వచ్చే జన్మలో మగవాడై పుడుతుంది. ఆవిడ కొడుకు స్వాములు వారైపోయినాడు. పెద్దన్నయ్య స్వాములు వారైపోతే అమ్మ కూడా వచ్చే జన్మలో మగవాడై పుడుతుంది. ఆడపిల్లలు కూడా ఖర్చే. పెళ్ళిళ్ళు చేయాలంటే బోలెడు కట్నాలు పొయ్యాలి. అందరినీ పిలిచి భోజనాలు పెట్టాలి. అప్పుడు వాళ్ళంతా వచ్చి మర్యాద సరిగా జరగలేదని తిట్టిపోతారు. ఆడపిల్లలకి చిన్నపిల్లలప్పుడు పెళ్లి చేయటం పుణ్యం. అమ్మకు ఎనిమిదేళ్లకు పెళ్లి చేసి తాతయ్య కన్యాదాన ఫలం పొందాడు. ఇప్పుడంతా పెద్ద పిల్లలకు పెళ్లి చేస్తున్నారు. ఇట్లా చేస్తే పాపం. కలికాలం గనక ఇటువంటివన్నీ వస్తున్నాయి. నేను పెద్దదాన్నైతే కొట్టే మొగుణ్ణి మాత్రం చేసుకోను. పుణ్యం లేకపోతే పీడాపాయే. ఎవరు పడతారమ్మా దెబ్బలు తిట్లును? పెద్దదాన్నైతే ఎవ్వరికీ తెలియకుండా కిష్టమూర్తి గారిని చేసుకుంటాను. ఆడబతుకే మధురం అనే పాట పాడటం మానేసింది రేడియో.